జీవం కలిగిన దేవుని సంఘానికే ఉంది. హల్లెలూయా. కాబట్టి దేవుని సంఘములో సంఘం ఎప్పుడు కూడా కన్నీళ్లు కారిస్తూ ప్రార్థిస్తూ ప్రార్థనలు చేయటం ద్వారా కొన్ని విషయాలు జరుగుతాయంట. ఏం జరుగుతాయి? కొన్ని విషయాలు. అందులోకి వెళ్ళి నేను కేవలం మూడే మూడు విషయాలు చెప్తాను. మొదటిది, ఈ ప్రార్థన ద్వారా జరిగే విషయాలు. మొదటి, ప్రార్థన ద్వారా విడుదల జరుగుతుందంట. ఏం జరుగుతుందమ్మా? ఒకసారి బైబిల్ గ్రంథంలోకి మనం వెళ్ళిపోదాం. అపొస్తలుల కార్యము అపొస్తలుల కార్యము పన్నెండో అధ్యాయము. ఇక్కడ మనకు తెలిసినటువంటి సందర్భాన్ని చూద్దాం. ఐదో వచనాన్ని మనం చదువుకుందాం. అపొస్తలుల కార్యం పన్నెండో అధ్యాయం ఐదో వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఏం శక్తితో చేశారమ్మా? అంటే ఇది ఎట్లుంటుందమ్మా చెప్పండి ఒకసారి. అత్యాసక్తి అంటే ఎట్లుంటుంది చెప్పు. పిల్లలకైతే బాగా తెలుసు. ఒక ఐస్ క్రీమ్ ఇస్తే ఒక ఐస్ క్రీమ్ తోటి అడ్జస్ట్ కారు. ఇంకొకటి ఇయ్యవా? ఏ ఒక్కటే, కొంచెం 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 నాకు ఇస్తా అంటారు. అది ఇచ్చినాక కూడా మళ్ళీ ఏమంటారు, ఇంకొకటి ఇయ్యవా, ఇంకా ఇంకా కావాలని. అయితే ఒక విషయాన్ని మనం చూద్దాం ఇక్కడ. పాత నిబంధనలో ఆసక్తికరమైనటువంటి ప్రార్థనలు చేశారు, ఆసక్తికరమైనటువంటి ప్రార్థన. కానీ నూతన నిబంధనలోకి రాగానే ఆసక్తి కాస్త ఏమైందంటే అత్యాసక్తిగా మార్చబడింది. హల్లెలూయా. ఆసక్తిగా ఎవరైనా చేశారంటే ఒక ప్రవక్త ఉన్నాడు, ఏలియా. ఆయన మనలాంటి స్వభావం కలిగిన మనిషి. ఆయన ఆసక్తితో ప్రార్థన చేస్తే ఎన్ని సంవత్సరాలు ఆగిపోయిందమ్మా? మూడున్నర సంవత్సరాలు. ఇప్పుడు ఇక్కడ చూస్తే, ఈ భాగంలో చూస్తే ఏముంది? పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాశ ఆశతో ప్రార్థించుట. అంటే ఎంత గొప్ప ఒక ధన్యకరమైనటువంటి జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు చూడండి, ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విషయంలో ఉన్నటువంటి సత్యాన్ని మనం ఒక్కసారి ఆలోచనకు తీసుకుంటే ఆ ఆలోచన ఎలా ఉంటుందనే విషయాన్ని మనము చూడగలుగుతున్నాం. పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు సంఘమంతా ఏం చేస్తుందంట? ఏం చేస్తుంది? అత్యాశతో ప్రార్థన చేస్తుంది. మరి వీళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు, సంఘం ప్రార్థన చేస్తున్నప్పుడు చెరసాల్లో పేతురు ఏం చేస్తున్నారు చెప్పండి? Very good. ఏం చేస్తున్నాడు అంటే పండుకున్నాడు అన్నట్టు. ఇప్పుడు ఒక మాట అడుగుతా, ఎందుకు పేతురు వాళ్ళు ప్రార్థన చేస్తుంటే ఈయన పండుకున్నాడు చెప్పండి? మీకు తోచింది మాట్లాడండి. సంఘం అయితే ప్రార్థన చేస్తుంది, కానీ పేతురు ఏం చేస్తున్నాడు?
ఇక్కడ ఉన్న లాజిక్ ఏంటంటే, సేవకుడికి ఎప్పుడు కూడా సంఘం పట్ల ఒక ధైర్యం ఉంటుంది. ఏముంటుంది చెప్పండి? నేను నిద్రపోతున్నా అంటే, నాకు ఒక అనారోగ్య స్థితి వచ్చిందంటే, నేను బాగోలేను అంటే, నాకు కాస్త అస్వస్థతగా ఉన్నదంటే, నా గురించి ప్రార్థన చేసే సంఘము నాకున్నది. ఇప్పుడు జకరియా ఆనంద్ పాస్టర్ గారి గురించి ఎప్పుడైనా మీ ఇళ్ళ మీరు అన్నం తినంగా కానీ మంచం మీదకి పోకముందు కానీ ప్రార్థన చేసుకోగా మా పాస్టర్ అయ్యను దీవించు అని ఎవరైనా చేస్తారా? చేస్తారా? చేస్తారు కదా, నమ్మచ్చు కదా. ఓకే, ఇప్పుడు ఇక్కడ కూడా పేతురు ఏం చేస్తున్నాడు? ఎందుకు నిద్రపోతున్నాడంటే ఆయనకు ఒక ధైర్యం, నేను చెరసాల్లో ఉన్నప్పటికీ నా కొరకు ప్రార్థించే నా బిడ్డలు ఉన్నారు, సంఘ బిడ్డలు. కాబట్టి వారి ప్రార్థన ఎవరు వింటారు? దేవుడు ఉంటే, దేవుడు వింటే దేవుడు ఏం చేస్తాడు? కార్యం చేస్తాడు. ఏం కార్యం చేసిండు? పరలోకం నుంచి ఎవరు దిగొచ్చారంట? దేవదూత దిగొచ్చి ఆయన పక్కకు నిలబడి ఆయనను కదిలిచ్చి చూస్తే మనోడు ఏమనుకుంటాడు? పేతురు ఇదంతా కలగంటున్నా అనుకుంటాడు. మంచిగా ఒక కలను నేను కంటున్నాను అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే మేల్కొచ్చి చూసేటప్పుడు కానీ ఇదంతా వాస్తవంగానే జరుగుతుంది. పేతురు కళ్ళు తెరిచి చూసేటప్పటికి దూత వెళ్ళిపోయాడు. ఆయన బయటకు వచ్చి చూసేటప్పటికి వాతావరణం అంతా వేరుగా ఉంది. అయ్యో, ఇది కల కాదు, ఇది నిజమే. ఆ దేవదూత ఎప్పుడైతే వచ్చి ఆయన కదిలించి ఆయన పక్కకు నిలబడ్డాడో ఆయనకు వేసిన సంకెళ్ళు ఏమైపోయాట? తెగిపోయినాయి. హల్లెలూయా. ప్రార్థనలకు ఉన్నటువంటి శక్తి ఎలాంటిదంటే నీకు వేయబడ్డ సంకెళ్ళు కూడా విప్పబడును గాక. పేతురు సంకెళ్ళు విప్పబడిన తర్వాత పేతురు ఏం చేశాడో తెలుసా? పేతురు తర్వాత ఏం చేశాడంటే మెల్లగా నడుచుకుంటూ నడుచుకుంటూ పోయి ఒకళ్ళ తలుపు కొడుతున్నాడు ఒకళ్ళ ఇంటికి పోయి. ఆ ఇంట్లో ఎవరున్నారో తెలుసా? ఈయన కోసం ప్రార్థన చేస్తున్నటువంటి బిడ్డలే ఉన్నారు. హల్లెలూయా. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మన ప్రార్థన వెనక ఉన్న శక్తి ఏంటంటే, నువ్వు ఒకవేళ ఈ భూమి మీద ఉండి నువ్వు ప్రార్థన చేసి పరలోకంలో ఉన్నటువంటి దేవుని సన్నిధిలో నువ్వు తలుపు తడితే అక్కడున్న దేవుడు నీ ఇంటి తలుపు తడతాడు. హల్లెలూయా. అందుకే మన ప్రార్థనలు ఎలా ఉండాలంటే అత్య శక్తితో కూడినట్టుగా ఉండాలి. కాబట్టి చెరసాలలో ఉన్నటువంటి పేతురు నిద్రపోతున్నప్పటికి కూడా ఆయనకు ఒక ధైర్యం ఏంటంటే, నా సంఘము నా గురించి ప్రార్థించే సంఘం. ఈరోజు నేను అనుకుంటాను విపిఎం చర్చ్లో సేవకుడి గురించి ప్రార్థించే బిడ్డలు ఉన్నారని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. కాబట్టి ఈ ప్రార్థనల ద్వారా దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప మాట మనం ఇప్పటిదాకా చూసాం. ఏంటంటే ప్రార్థన ద్వారా ఏం జరిగిందమ్మా? మొదటి మాట విడుదల జరిగింది. చెప్పానా?